నేనే తండ్రి దగ్గరికి తీసుకెళ్ళగలను, ఎప్పుడు నేను మరలా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నా తండ్రి దగ్గరికి తీసుకెళ్తాను అని ప్రభు చెప్పారు. గొప్ప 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 భక్తులే, మహామహా భక్తులే ఇప్పటి వరకు పరలోకానికి వెళ్లకుండా విశ్రాంతి పొందుతున్నారు. నెమ్మది పొందే చోట పాతాళ లోకంలో విశ్రాంతి పొందుతున్నారు, నెమ్మది పొందుతున్నారు. ప్రభు రాకడ కొరకు భక్తులు కూడా ఎదురు చూస్తున్నారు మనలాగే. పౌలు గారు, దావీదు గారు, సమూయేలు గారు, అబ్రహాము గారు, ఇస్సాక్ గారు, పేతురు గారు, వీళ్ళందరూ కూడా మనలాగే ఎదురు చూస్తున్నారు. ప్రభు ఎప్పుడు వస్తారా, మనం పరలోకానికి వెళ్ళాలి, మేఘమండలాల మీద మృతుల పునరుద్ధానంలో మహిమ దేహాన్ని ధరించుకోవాలి, మనం పరలోకానికి వెళ్ళాలి, నిత్య జీవితం అనే వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి అని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు ప్రియులారా. అయితే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఎంత కథంతా ఈ ఈ చరిత్ర అంతా ఎందుకు చెప్పానంటే, స్క్రీన్ మీద మీకు ఒక గొప్ప సేవకుడిగా సమాజంలో పిలువబడుతున్న ఆయన చూపించబోతున్నాను. ఆయన అంటే నాకేం ద్వేషం లేదు, ఆయన చనిపోయారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ మనవడు ఇప్పుడు మంచి లీడింగ్లో ఉన్నారు. అయినా కానీ నేను ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఆయన చేసిన స్టేట్మెంట్స్, ఆయన చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి వాక్య వ్యతిరేకంగా ఉన్నాయి. ఆయన వాక్యానుసారంగా మాట్లాడలేదు, అబద్ధాన్ని మాట్లాడాడు. అబద్ధాన్ని మాట్లాడితే మనం ఎవరిని నమ్మకూడదు. ఒకవేళ అది వాక్యానుసారంగా అబద్ధమైతే ఆ అబద్ధాన్ని మనం నమ్మకూడదు. ఒక్కసారి స్క్రీన్ మీద ఆ వీడియో మీరు చూడండి, ఆయన ఏ అబద్ధాలు వాక్య విరుద్ధంగా మాట్లాడారో మీరు చూడొచ్చు ప్రియులారా. అందుకే ఏ ఆత్మను మీరు తొందరపడి నమ్మొద్దు, ఎవరైనా సరే. అది ఏ ఆత్మను మీరు తొందరపడి నమ్మకూడదు, అది ఎవరైనా సరే. ఏమండి, ఒకసారి స్క్రీన్ మీద చూడండి ప్రియులారా.
I always tell what's going to happen this year.
సంవత్సర ఆరంభములలో జనవరి నెల మొదటి తారీఖున ఆ సంవత్సరం అంతలో ఏం జరగబోతూ ఉంటుందో నేను చెప్తూ ఉంటాను.
Only what he tells me.
ఆయన ఏం చెప్తారో అదే నేను చెప్తూ ఉంటాను.
I am an useless fellow.
నేనైతే పనికిమాలిన వ్యక్తిని, నేను కేవలం దుమ్ము ధూళి మాత్రమే.
Only dust and clay. But when he says, it comes true.
కానీ ఆయన చెప్పినప్పుడు అది వాస్తవం అవుతుంది.
One day, as I was praying, he said, come.
ఒక దినం నేను ప్రార్థిస్తూ ఉంటుండగా ఆయన వచ్చి ఉన్నాడు.
And I went to heaven.
నేను పరలోకంలోని తీసుకొని పోబడి ఉన్నాను.
And he spoke to me about many things.
ఆయన అనేకమైన విషయాలు చెప్పి ఉన్నారు.
I saw a mighty archangel of God.
ఒక బలమైనటువంటి దేవుని యొక్క ప్రధాన దూతను చూచాను.
He was having a golden bugle to blow any time.
ఒక పెద్ద బోరను పట్టుకుని బోధడానికి అన్నట్టుగా ఎప్పుడైనా సిద్ధంగా ఉండినట్టు కనబడి ఉన్నాడు.
Oh, it was a beautiful golden trumpet.
అది సుందరమైనటువంటి బంగారముతో చేయబడిన బోర.
Then the Lord Jesus told me,
ఆ తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు, నా కుమారుడా,
my son, everybody is quoting something or other as a sign for my second coming.
నా యొక్క రెండవ రాకడను గురించి ప్రతి ఒక్కొక్కరు ఏదో ఒక విషయాన్ని సూచనగా అన్నట్టుగా చెప్తూ ఉన్నారు.
Don't be swayed by all this.
వీటన్నిటిని బట్టి నువ్వేమాత్రం కూడా చెదిరిపోవద్దు.
Fix your eyes on the Middle East.
నీ యొక్క కనుదృష్టిని ఆ మధ్య తూర్పు ప్రాంతంలో మిడిల్ ఈస్ట్ మీద పెట్టు.
These are the countries who hate me.
ఈ యొక్క దేశాలు నన్ను అసహించుకునే దేశాలు.
Those people hate my very name.
నా యొక్క పేరంటేనే వాళ్ళకి అసహ్యం.
But pretty soon, I will pour out my Holy Spirit upon these people.
అయితే బహు త్వరగానే నా యొక్క పరిశుద్ధాత్మను ఆ మిడిల్ ఈస్ట్లో ఉన్న ఆ ప్రజల మీద కుమ్మరించబోతున్నాను.
And these nations will divide.
ఆ యొక్క దేశాలు విభజింపబడబోతున్నాయి.
One side the people who are filled with the Holy Spirit.
ఒకవైపునేమో పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారు,
The other side the fanatical people.
మరి ఒక వైపుని తీవ్రవాదంగా ఉండేటువంటి వారు.
They will oppose them.
వాళ్ళు వీరిని వ్యతిరేకిస్తూ ఉంటారు, వారిని చంపుతారు, వాళ్ళని నరహత్య చేస్తారు, హింసిస్తారు,
They will kill them. They will murder them. They'll persecute them. Make their blood flow like water.
వారి యొక్క రక్తం నీళ్ల వల్లే ప్రవహించేటట్టు చేస్తారు.
It is then I will come back.
అప్పుడు నేను తిరిగి వస్తాను అని చెప్పారు.
It is then I will come back.
అప్పుడు నేను తిరిగి వస్తాను అని చెప్పారు.
My dear
చూసారా? అప్పుడు ఆయన వస్తాడట. ఏంటి, యేసుక్రీస్తు రాకడకి ఈయనకి సూచన చెప్పడానికి ఈయన్ని పరలోకానికి తీసుకెళ్ళాడట. గమనించండి, జనవరి ఫస్ట్లో ఆ సంవత్సరం అంతా ఏం జరగబోతుందో ఈయన చెబుతూ ఉంటారట. జనవరి ఒకటో తేదీన డిసెంబర్ వరకు ఏం జరగబోతుందో చెబుతూ ఉంటారట ప్రజలకి. అంటే ఈయన ఒక ప్రవక్త, ఆ ప్రవక్తగా తనను తను పరిచయం చేసుకున్నాడు ఈ సమాజానికి దినకరన్ గారు. ఆ తర్వాత దేవుడే ఈయన్ని పరలోకానికి తీసుకెళ్ళిపోయాడట. ఎవరు? యేసుక్రీస్తు. ఈయన ప్రార్థన చేసుకుంటే వచ్చాడట. ప్రియులారా, మనం చదువుకున్న అపోస్తలుల కార్యాల్లో అంతవరకు ఆయన పరలోకవాసి అయి ఉండుట అవశ్యమని, ఆయన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు ఆయన తండ్రి కుడిపార్శ్వమునే ఉంటాడని దైవగ్రంథం సాక్ష్యమిస్తుంటే ఈయనేమంటున్నాడు? ఈయనేమంటున్నాడు? క్రీస్తు పరలోకానికి నన్ను తీసుకెళ్ళాడు, మరలా భూమి మీదకి వచ్చేసాడు అంటున్నాడు. భూమి మీదకి వచ్చేస్తే ఆయన రాకడ జరిగిపోయినట్టే కదా. ఈయన పరలోకానికి తీసుకెళ్తే ఈయన అబ్రహాము కంటే, ఇస్సాక్ కంటే, దావీదు కంటే గొప్పవాడనే కదా. దావీదే ఇంకా పరలోకానికి ఎక్కిపోలేదు. అలాంటిది దినకరన్ గారు పరలోకానికి ఎలా వెళ్తారు చెప్పండి? ఈయన ఒక్కసారి కాదండి ఈ విషయాన్ని చెప్పడం, చాలాసార్లు చెప్పాడు. ఈయన నెంబర్ ఆఫ్ టైమ్స్ పరలోకానికి వెళ్ళి వచ్చేసాడట. Number of times. ప్రజలు దీన్ని అమాయకంగా నమ్మేశారు. ప్రజలు ఈ విషయాలను అమాయకంగా నమ్మేశారండి దినకరన్ గారు చెప్పిన విషయాన్ని. కానీ దినకరన్ గారు చెప్పిన విషయాలు వాక్యానికి సరిపోవడం లేదు. ఆయన ఏదైతే మాట్లాడాడో అవి వాక్యానికి సరిపోవడం లేదు. వాక్య విరుద్ధంగా ఆయన మాట్లాడాడు దినకరన్ గారు, వాక్యానికి అనుకూలంగా మాట్లాడలేదు. చూడండి అపోస్తలుల కార్యాలు, అపోస్తలుల కార్యాలు మూడవ అధ్యాయము పంతొమ్మిది వచ్చిన అక్కడ ఏమని రాయబడిందో చూడండి. ప్రభువు సముఖము నుండి విశ్రాంతి కాలములు వచ్చినట్లును మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు, దేవుడు మరలా రెండవ రాకడలో రెండవ రాకడలో యేసును పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనస్సు పొంది తిరగండి. అన్నిటికీ కుదురుబాటు కాలాలు వస్తాయి. దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోటిది పలికించారు. అంతవరకు అంతవరకు యేసుక్రీస్తు పరలోక నివాసి అయ్యుండుట ఆవశ్యకము. అంటే తప్పనిసరి. ఆవశ్యకము అంటే అర్థం ఏంటి? తప్పనిసరి. అంతవరకు యేసుక్రీస్తు పరలోకంలోనే ఉండాలని అపోస్తలులు పరిశుద్ధాత్మ ప్రేరణతో బోధిస్తే దినకరన్ గారు ఏం చెప్పారు తెలుసా? యేసుక్రీస్తు ఈయన ప్రార్థన చేసుకుంటే వచ్చేశాడు అని బోధించారు. బైబిల్ నమ్మాలా, దినకరన్ గారిని నమ్మాలా? ఆలోచించండి ప్రియులారా. బైబిల్ని నమ్మాలా, దినకరన్ గారిని నమ్మాలా? బైబిల్నే నమ్మాలి. బైబిల్ చెప్పింది నిజమైతే దినకరన్ గారు చెప్పింది పచ్చి అబద్ధం. అర్థమవుతుందా? బైబిల్ చెప్పిందే నిజమైతే దినకరన్ గారు చెప్పింది పచ్చి అబద్ధం. అంటే ఆయన పరలోకానికి వెళ్ళలేదు. ఆయన అబ్రహాము కంటే గొప్పవాడా? ఆయన దావీదు కంటే గొప్పవాడా? ఈ భక్తులే ఇంకా పరలోకానికి వెళ్లకుండా పరలోకం కొరకు ఎదురు చూస్తుంటే ఈయన పరలోకానికి వెళ్ళిపోయాడట. పరలోకానికి వెళ్ళిపోయి అది ప్రార్థనలో ఉండగా ప్రభువే వచ్చి ఈయన తీసుకెళ్ళాడట. పోనీ దేవదూతని కూడా కాదు, డైరెక్ట్గా రెండవ రాకడలో వచ్చేంత వరకు పరలోకంలో ఉండటం అవశ్యం అని బైబిల్ ఘోషిస్తుంటే, లేదు లేదు ఆ వాక్యాన్ని అంతటినీ వ్యర్థపరిచేసి ప్రభు వచ్చేశారు, నేను ప్రార్థనలో ఉండగా ప్రభు నా దగ్గరకు వచ్చారు, నన్ను పరలోకానికి తీసుకెళ్ళిపోయారు, నేను పరలోకానికి వెళ్ళిపోయాను అని ఒక వాక్య విరుద్ధమైన అబద్ధాన్ని దినకరన్ గారు బోధించారు. ఇక రెండో పాయింట్ ఏంటంటే, మిడిల్ ఈస్ట్ వైపు చూడమన్నారట. మిడిల్ ఈస్ట్ వైపు చూస్తున్నప్పుడు ఆయనను వ్యతిరేకించే దేశాలు కనబడ్డాయట. ఆయనను వ్యతిరేకించే దేశాలు కనబడితే ఆ దేశాల వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మను పంపబోతున్నాను అన్నాడట. పరిశుద్ధాత్మను మరలా పంపడం ఏంటండి? ఆల్రెడీ పరిశుద్ధాత్ముడు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? దేవుని వాగ్దానం ప్రకారం రెండు వేల సంవత్సరాలు అవుతుంది. దేవుడు వాగ్దానం చేశాడు పరిశుద్ధాత్ముని ఈ లోకానికి పంపిస్తాను అని. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఎదురు చూడమన్నారు. సర్వసత్యంలోనికి మిమ్మల్ని నడిపించడానికి పరిశుద్ధాత్ముడు వస్తాడు, మీరందరూ ఎదురు చూడండి అన్నారు. అపోస్తులు యెరూషలేములో కాచుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. పెంతెకొస్తు పండగ దినాన పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చేశారు. ఆయన ఎప్పటి వరకు భూమి మీద ఉంటారు? యేసుక్రీస్తు ప్రభు వారి రాకడ జరిగేంత వరకు భూమి మీదే ఉంటారు. అలాంటి పరిశుద్ధాత్ముడు రెండు వేల సంవత్సరాలుగా సంఘంలో ఉంటే విమోచన దినం వరకు మనం ఆయన యందు ముద్రింపబడ్డామన్న వాక్యం ఎఫెసు పత్రికలో వ్రాయబడితే, ఇప్పుడు ఈయన ఏమంటున్నారు తెలుసా దినకరన్ గారు?
పరిశుద్ధాత్ముడిని దేవుడు ఈ దేశాల మీద పంపబోతున్నాడు లేదా కుమ్మరించబోతున్నాడు అని ఒక అబద్ధాన్ని మాట్లాడుతున్నారు. ప్రతి దేశంలోనూ సంఘం ఉంది. యావత్ భూమి మీద ఈరోజు సంఘం విస్తరించి ఉంది. యావత్ భూమి మీద సంఘం విస్తరించి ఉంటే పరిశుద్ధాత్ముడు ఆయన కొరకు యథార్థంగా నిలబడిన సత్య సంబంధులైన ప్రతి వారితో ఉన్నాడు. ఆయన సహవాసంలో దేవుని సంఘం, క్రీస్తు సంఘం ఉంది ప్రియులారా. ప్రపంచవ్యాప్తంగా సంఘం లేని చోటు లేదు, సంఘం లేని భాష లేదు, సంఘం లేని దేశం లేదు, బైబిల్ లేని చోటు లేదు. ఈ విధంగా సంఘం ప్రపంచం అంతా విస్తరించి ఉంటే ఆయన నమ్మని దేశాల మీద పరిశుద్ధాత్మను కుమ్మరిస్తాడు. అప్పుడు పరిశుద్ధాత్మ కలిగిన వాళ్ళని ఉగ్రవాదులు చంపేస్తారు, రక్తం ఏరులై పారుతుంది. అప్పుడు నేను వస్తాను, అప్పుడు నా రెండవ రాకడ జరుగుతుంది అని ప్రభు ప్రత్యేకంగా దినకరన్ గారికి చెప్పాడట. ఒకవేళ ఇదే నిజమైతే బైబిల్ గ్రంథంలో అది వ్రాయబడాలి. ఈయన చెప్పింది నిజమైతే అది బైబిల్ గ్రంథంలో వ్రాయబడాలి. కానీ బైబిల్ గ్రంథంలో అది వ్రాయబడలేదు. అంటే ఈయన కొత్తగా ఒక విషయాన్ని కల్పించి చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి రాకడకు సూచనలు ఏవి అని అపోస్తలులు ఎప్పుడో అడిగేశారు. సో అపోస్తలులకు ఆ సూచనలన్నీ ప్రభు ఎప్పుడో చెప్పేసే వెళ్ళాడు. ఇక్కడ నుంచి చెప్పేసే వెళ్ళాడు, చెప్పకుండా వెళ్ళలేదు. ఆయన రాకడకు ముందు సూచనలు ఎలా ఉంటాయో అవన్నీ అపోస్తలులకు ప్రభు చెప్పేసే వెళ్ళాడు. మరి ఈయన కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏముంది? ఆల్రెడీ బైబిల్లో ఉంది, చదువుకుంటే సరిపోద్ది. ఈయన కొత్తగా చెప్పడానికి ఏం లేదు. ఆల్రెడీ నా నామము నిమిత్తం మీరు సకల జనుల చేత ద్వేషింపబడతారని, మిమ్మల్ని చంపుతారని, మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకున్న కాలము వచ్చునని ఇవన్నీ ప్రభు చెప్పాడు. ఆయన చెప్పినట్టుగానే ప్రారంభ శతాబ్దం నుండి ఎందరో క్రైస్తవులు చంపుతూ వస్తున్నారు. నీరో చక్రవర్తి కాలంలోనే గొప్ప వధ జరిగింది. ఎందరో క్రైస్తవులను అన్యాయంగా క్రూరంగా చంపేశారు. నేటికి క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. క్రైస్తవులు నేటికి అనేక దేశాల్లో వ్యతిరేకిస్తున్నారు. అనేక దేశాల్లో క్రైస్తవులను చంపుతున్నారు. వారి రక్తం ఏరులై పారుతుంది. ఎంతో మంది దేవుని కొరకు హతసాక్షులైపోతున్నారు. అది ఆల్రెడీ జరుగుతుంది, ప్రభు ఆల్రెడీ చెప్పేశారు. కానీ ఈయన కొత్తగా ఒక అబద్ధాన్ని కిట్టించి నేనే పరలోకం వెళ్ళానని, నేనే పరలోకానికి వెళ్ళాను, ప్రభువే నన్ను వచ్చి పరలోకానికి తీసుకెళ్లారు, జనవరి ఫస్ట్నే నాకు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏం జరగబోద్దో ప్రభు లిస్ట్ ఇచ్చేస్తారు, అవి నేను అందరికీ చెప్తూ ఉంటాను, సో నేను ఒక ప్రవక్తని అని అబద్ధాన్ని మాట్లాడారు, అబద్ధాన్ని బోధించారు. ఈరోజు ఆయన భౌతికంగా మన మధ్య లేడు. వాళ్ళ అబ్బాయి కూడా ఇప్పుడు అలాంటి ప్రవచనాలు చెప్తున్నాడు. వాళ్ళ మనవడు కూడా ఈరోజు అలాంటి ప్రవచనాలు చెప్తున్నాడు. ఈరోజు దినకరన్ గారిని ఎంతో మంది గొప్ప దైవజనుడిగా భావించి ఆయన్ని కొలుస్తున్నారు, ఆయన కొనియాడుతున్నారు, కీర్తిస్తున్నారు. నేను ఈ విధంగా ఆయన గురించి మాట్లాడడం చాలా మందికి నచ్చదు. నేను ఈ విధంగా మాట్లాడినందుకు చాలా మంది నన్ను వ్యతిరేకిస్తారు. ఇక మీదట నన్ను చాలా మంది తిడతారు, నన్ను చాలా మంది నన్ను అసహించుకుంటారు. నువ్వెంత, నీ బతుకెంత, దినకరన్ గారి కంటే గొప్పోడివా అని అంటారు కూడా. No problem.
నా బతుకు చాలా చిన్నది, నేను దినకరన్ గారి కంటే వయసులో చిన్నవాణ్ణి, ఆయనకున్న ఆస్తి నాకు లేదు, ఆయనకున్నంత జనబలం ధనబలం నాకు లేదు. ఆయన కొడుకే ఈరోజు ఒక ఇంజనీరింగ్ కాలేజీ కట్టాడు, కారుణ్య ఇంజనీరింగ్ కాలేజీ. అక్కడ సీట్ రావాలంటే కొన్ని కోట్లు చెల్లించాలి. దైవ జ్ఞానాన్ని నేర్చుకున్న భక్తులు లోకజ్ఞానపు కాలేజీలు కట్టి నడిపిస్తున్నారు. గమనించండి, దైవ జ్ఞానాన్ని నేర్చుకున్న భక్తులు లోకజ్ఞానాన్ని నేర్పించే ఇంజనీరింగ్ కళాశాలలు కట్టారు. ఇంకా ఏవేవో కళాశాలలకు వాళ్ళకు అనుమతులు ఉన్నాయి, వాళ్ళు నడిపిస్తున్నారు. కారుణ్య యూనివర్సిటీ నడిపిస్తున్నారు. అది లోకజ్ఞానాన్ని నేర్పించే యూనివర్సిటీ. మేబీ కోయంబత్తూరులో అనుకుంటా ఉంది. ఇది దేవుని ప్రజల సొమ్ముతో నిర్మించిన యూనివర్సిటీ. దేవుని ప్రజల సొమ్ముతో ఒక బైబిల్ కళాశాల కట్టారంటే అది గొప్ప విషయం. దేవుని ప్రజల సొమ్ముతో బైబిల్ కళాశాల కాకుండా ఒక లోక సంబంధమైన జ్ఞానాన్ని నేర్పించే కళాశాల నిర్మించటం, అక్కడ కేవలం పోనీ బైబిలు లోక జ్ఞానం రెండూ నేర్పిస్తున్నారా అంటే అదేం లేదు, కేవలం లోక జ్ఞానాన్ని మాత్రమే నేర్పించడం ఇంకా విశేషం. బైబిల్ నేర్పించరు అక్కడ కారుణ్య యూనివర్సిటీలో. ప్రియులారా, ఇది అక్కడ జరుగుతున్నటువంటిది. పోనీ అలాగని ఫ్రీ ఏమైనా అంటే ఫ్రీ ఏం కాదు, చాలా కాస్ట్కి ఆ సీట్స్ అమ్ముతూ ఉంటారు. వీళ్ళకి ఎక్కడ పడితే అక్కడ ప్రేయర్ టవర్స్ ఉన్నాయి, వీళ్ళు ఆయిల్ అమ్ముతారు, వీళ్ళు చాలా స్వస్థతలు చేస్తూనే ఉంటారు, వీళ్ళు మనుషుల్ని పడగొడుతూ ఉంటారు. ఇవన్నీ కామన్. కాకపోతే ఈరోజు ఒక హోదా, ఒక స్థాయి ప్రజలు ఈయనకిచ్చారు. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడడానికి చాలా సాహసం కావాలి, చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యం నాకు దేవుడు ఇచ్చాడు. ఆ సాహసంతోనే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. వాక్యం కంటే ఏ వ్యక్తి గొప్పవాడు కాదు. వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా చెబితే వాళ్ళు ఎంత చిన్నవాళ్ళైనా వాళ్ళ పాదాలకు నేను నమస్కరించమన్నా, అంటే నమస్కరించడం తప్పే, కానీ ఆ స్థాయికి కూడా నేను వెళ్ళడానికి సిద్ధమే. ఒక వ్యక్తి పాదాలకు నమస్కరించ నమస్కరించకూడదు, దేవునికే నమస్కరించాలి. అయినా కూడా లోక సంబంధమైన భాషతో చెబితే మీకు అర్థమవుతుంది కాబట్టి ఆ స్థాయికి వెళ్ళడానికి కూడా నేను సిద్ధమే. అతని పాదాల దగ్గర కూర్చోవడానికి కూడా నేను సిద్ధమే. నాకంటే చిన్నవాడైనా సరే వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా ఉపదేశిస్తే నేను అతన్ని గౌరవిస్తాను ఒక్క ముక్కలో చెప్పాలంటే. కానీ ప్రియులారా, ఎంతో పెద్ద హోదా కలిగిన వాడిని చెప్పుకుంటున్న ఈయన బైబిల్కి వ్యతిరేకంగా బోధ చేశాడంటే అది సర్వసత్యం కాదు. సర్వసత్యంలో ఆ సంగతులు లేవు. కానీ ప్రజలు ఇలాంటి వాళ్ళను నమ్ముతూ సర్వసత్యాన్ని తృణీకరిస్తున్నారు. ఇప్పుడు చాలా మంది అనుకుంటున్నారు, ఓ పరలోకానికి వెళ్ళిపోవటం చాలా ఈజీ. దినకరన్ గారు చాలాసార్లు వెళ్ళొచ్చేశారు, చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ పరలోకానికి ఆయన వెళ్ళొచ్చేశారు. ఇంకొకసారి ఇంకో విషయం చెప్పాడు ఈయన. వీళ్ళకి ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఒక కార్ యాక్సిడెంట్లో అనుకుంటాను చనిపోయింది. సమ్ ఏదో ఒక ప్రమాదం జరిగి ఏదో జరిగింది, చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈయన బాధపడుతూ కూర్చున్నాడట. అయ్యో నా కూతురు చనిపోయింది, నా కూతురు చనిపోయింది అని బాధపడుతూ కూర్చుంటే మళ్ళీ ప్రభు వచ్చేసాడట.
మళ్ళీ ప్రభు వచ్చి, నువ్వు నీ కూతురు గురించి బాధపడుతున్నావు కదా, అస్సలు బాధపడద్దు, రా నేను నిన్ను తీసుకెళ్తానని చెప్పి మళ్ళా పరలోకానికి ఇంకోసారి అది పరలోకానికి తీసుకెళ్ళిపోతే ఆ పరలోకంలో ఆమె బంతాట ఆడుకుంటుందట. ఎవరు? ఈయన కూతురు. ప్రియులరా, అబ్రహాం గారికి లేని పరలోకం, దావీదుకు దక్కని పరలోకం దినకరన్ గారి కూతురికి దక్కింది. అది బంతాట ఏంటండి? అంటే అక్కడ కూడా బంతాటలు, క్రికెట్లు ఇవన్నీ ఉంటాయా? ఆయన ఏదో చెప్పేశాడు, ప్రజలు నమ్మేశారు. కాబట్టి ప్రియులరా, ఇకనైనా వాస్తవాలు అవాస్తవాలు గ్రంథాన్ని బట్టి అర్థం చేసుకునే ప్రయత్నం మీరు చెయ్యాలి. ఏది పడితే అది తొందరపడి మీరు నమ్మకూడదు. అది నేను చెప్పినా సరే వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా చెబితే మీరు నన్ను నమ్మాలి. వాక్యంలో లేనిది చెబితే మీరు నన్ను కూడా నమ్మకూడదు. నన్నే కాదు, ప్రపంచంలో ఎవరిని నమ్మకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని పరీక్షించమని ఎవరు చెప్తున్నారు? బైబిల్ చెబుతుంది. ఆ ఆత్మ ఏదో అది భ్రమకు గురి చేసే ఆత్మ, లేక నిజంగానే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అయితే ఆ బోధ ఎలా ఉంటుంది, భ్రమకు గురి చేసే ఆత్మ యొక్క బోధ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీరు బైబిల్ని బట్టి జాగ్రత్తగా నమ్మి అర్థం చేసుకోవాలి. తొందరపడి ఎవరి మాటలు మీరు నమ్మకూడదు. తొందరపడి ఎవరి మాటల్ని మీరు విశ్వసించేయకూడదు. కంగారు పడకూడదు. కంగారు పడితే మీ ఆత్మ నష్టపోయే బోధ ఈరోజు దురాత్మ చేయిస్తున్నాడు ప్రియులరా. వాడి యొక్క గురి ఒక్కటే, సత్యాన్ని, సర్వసత్యాన్ని తృణీకరించి అసత్యాన్ని స్థాపించాలన్నదే వాడి యొక్క గురి. వాడు ఆల్రెడీ సమాజంలో పనిచేస్తున్నాడు. వాడు ఎక్కడి నుంచో వస్తాడని భ్రమపడకండి. వాడు ఎప్పటి నుంచో ఉన్నాడు, దురాత్మ సమాజంలో ఉన్నాడు. వాడు ప్రజల్ని మోసం చేస్తున్నాడు, మాయ చేస్తున్నాడు. ఈరోజు యావత్ క్రైస్తవ సమాజాన్ని తప్పుదారి పట్టించడానికి వాక్యం విలువ తెలియకుండా శరీర స్వస్థతల పేరిట, ఇదిగో మీరు ఆ స్వస్థతశాలకు వెళ్తే స్వస్థత కలుగుతుంది, లేకపోతే వీళ్ళకి ఎవరికో స్వస్థతశాల ఉంది, ఎక్కడో స్వస్థత వరం ఉంది, అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళు ప్రార్థన చేస్తే మీకు స్వస్థత కలుగుతుంది, కాబట్టి దీన్నే మీరు నమ్మండి. ఆత్మరక్షణ, ఆత్మ పరలోకానికి వెళ్ళడం, ఆత్మ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడం, ఆత్మీయంగా మనం బలపడి క్రీస్తులా మారడం, ఇవేవి మనకు బోధించకుండా స్వస్థతశాలకు వెళ్ళిన దగ్గర నుంచి నీళ్లు చల్లటం, నూనె చల్లటం, వంగి దండాలు పెట్టడం, పొర్లు దండాలు కొట్టడం, ఇవే నేర్పించి వాళ్ళ దగ్గర నూనె అమ్ముకుని చక్కగా బిజినెస్ చేసుకుని క్రైస్తవ సమాజాన్ని మోసం చేస్తున్నారు ప్రియులారా. కాబట్టి మీ సంఘాలలో ఉన్న దేవుడు, ఇంకో సంఘంలో ఉన్న దేవుడు, ఇంకో సంఘంలో ఉన్న దేవుడు, ఎక్కడున్నా యేసుక్రీస్తు మన యేసుక్రీస్తు ఆ యేసుక్రీస్తే. సంఘం మారినంత మాత్రాన, స్వస్థతశాలకి వెళ్ళినంత మాత్రాన అక్కడ కొత్త యేసుక్రీస్తు ఉండడు. మీకు తెలిసిన, మీరు ఎరిగిన ఆ యేసుక్రీస్తే ఉంటాడు. మీ అయ్యగారు చేసిన ప్రార్థనలో శక్తి లేక ఎక్కడికో వెళ్తే ఎవరిదో దగ్గర ప్రార్థనలో శక్తి ఉందని అనుకోకండి.
ఒకవేళ నిజంగా మీ ప్రార్థన వింటే దేవుడు మిమ్మల్ని ఎక్కడైనా ఆయన ఏదైనా చేయగలడు, మీకు ఆయన మేలు ఎక్కడైనా చేయగలడు. కానీ మా దగ్గరకే రావాలని బోధించేవాడి మాయ మాటలు నమ్మి మోసపోకండి ప్రియులారా. మా స్వస్థతశాలకే రావాలని బోధించేవాడి మాయ మాటలు నమ్మకండి. మా దగ్గరే ఏవో వరాలు ఉన్నాయని చెప్పేవాడి మాయ మాటలు నమ్మకండి. దేవుడు నిన్ను స్వస్థపరచాలనుకుంటే మీ అయ్యగారు యథార్థవంతుడైతే, మీ అయ్యగారు సత్యవంతుడైతే ఆయన ప్రార్థన చేసినా నిన్ను ఆయన స్వస్థపరచగలడు. దేవుడు నిన్ను ఎక్కడున్నా స్వస్థపరచగలడు. అది పెద్ద విషయం కాదు. మనం ఎలాగూ స్వస్థపరచబడినా స్వస్థపరచబడకపోయినా ఈ లోకాన్ని మనం విడిచిపెట్టాలి, అవునా కాదా? విడిచిపెట్టాలి. మన ఆత్మకు రక్షణ ముఖ్యం ప్రియులరా. మన ఆత్మ నిత్య జీవితాన్ని స్వతంత్రించుకోవడం ముఖ్యం. మన శరీరం ఎలాగూ మట్టిలోనికి వెళ్ళిపోతుంది, అది మహిమదేహంగా మారబోతుంది. కానీ మన ఆత్మ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవాలి అని అంటే మనం శరీరంతో దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి.